మూడు తినికి అందరం తీయండి,
అందరు
సౌండ్ వచ్చిందా?
ఒక నిమిషం ఉండు పట్లే.
నువ్వు మాట్లాడే మాట్లాడంటే మాట్లాడు, వీడియో పెడదాం.
ఆ, మాట్లాడాల్సింది ఇప్పుడు తీసారా వీడియో ఏమైనా మాట్లాడిందే?
మాట్లాడు, తీస్తాను.
ఏం మాట్లాడాలి ఒకసారి చెప్తా.
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదలకు ఈ రాష్ట్రంలో నవరత్నాలనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా తోడుగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి తన పాదయాత్రలు చెప్పినట్లుగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు. ఈరోజు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తేదీన మనకందరికీ ఒక కానుకలాగా, ఒక పండగలాగా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకందరికీ కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా మునుపు కూడా మనకన్నీ ఇవన్నీ కొనసాగాలంటే మనకు ఈ సచివాలయం వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ రాష్ట్రంలో ప్రజలకు సంక్షేమ పథకాలన్నీ అందాలంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మనం ముఖ్యమంత్రిగా చేసుకొని వారికి మనమందరం కృతజ్ఞతలుగా ఉండాలని తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తోడు నీడుగా ఉండాలని మీకు అందరికీ రెండు చేతులు ఎత్తి దండ పెడుతూ నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరేలే. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు సుదీర్ఘ పాదయాత్ర ఈ రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు పైచిలుకు సుదీర్ఘ పాదయాత్ర అనంతరము మన పేదలకు ఏమి కావాలా, ఏమి ఇవ్వవాల, వాళ్ళకు ఏమి చేయాలా మనం ఆలోచన చేసి మంచి నిర్ణయాలు నవరత్నాలని ఒక తొమ్మిది నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలలో భాగంగా ఈరోజు పింఛను కానుక. ఈ పింఛన్ అనేది ఇంతకు మునుపు చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు. లాస్ట్ రెండు నెలలు ఎలక్షన్ ఉండగా రెండు వేలు చేశారు. ఆ రెండు వేలు కూడా ఏమి వాళ్ళ కార్య కార్యకర్తలకు మన అందరికీ సమానంగా పింఛన్లు ఇచ్చేదానికి కూడా ఆ రోజు ముప్పై తొమ్మిది లక్షల వరకు ఉన్నాయి అంతే. ఈరోజు అరవై ఆరు లక్షల వరకు పింఛన్లు వచ్చినాయి. దాంట్లో భాగంగానే ఆ రోజు ప్రతి సంవత్సరము రెండు వందల యాభై రూపాయలు మనం పెంచుతూ పోతాము, ఈ నాలుగు సంవత్సరాలలో వెయ్యి రూపాయల వరకు నేను పెంచుతానని చెప్పినాడు. రెండు వేల నుండి మూడు వేల దాకా చేస్తానని ఇదే ఈ కదిరి నుండి ఎన్పికుంట వరకు పాదయాత్రలో ఈ మన ధనియాన్ చెరువు దగ్గర ఒక మీటింగ్లో ఏర్పాటు చేసి ఆ రోజు మహిళా మీటింగు, మహిళలు చాలామంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులు చాలామంది అందరూ పాల్గొన్నారు ఆ మీటింగ్లో.
వికలాంగులు,
ఆ ఇచ్చిన మాట ప్రకారంగా నేను వెయ్యి రూపాయల వరకు రెండు వేల నుండి మూడు వేల వరకు చేస్తానని చెప్పిన మాట ప్రకారము ప్రతి సంవత్సరము రెండు వందల యాభై రూపాయలు చేస్తూ ఈరోజు మూడు విడతలు కంప్లీట్ అయిపోయినాయి. నాలుగో విడత అంటే వెయ్యి రూపాయల వరకు పెరిగింది. ఆ వెయ్యి రూపాయలు పెరిగిన పెరిగిన దాన్ని కలిపితే మూడు వేల రూపాయలు మనకు ఈ రోజుకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో ఒకటో తేదీ నుండి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇది ఒకటే కాదు, పిల్లలకు అమ్మఒడి అయితేనేమి, నలభై ఐదు సంవత్సరాల పైబడిన మహిళలకైతేనేమి, ఆసరా, చేయూత, ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు. ఇది ఒకటే కాదు, ఎన్నో కార్యక్రమాలు, రైతు భరోసా, అమ్మఒడి, తర్వాత మిగతా చాలా చదువుకునే పిల్లలకందరికీ స్కూల్ నాడు నేడు కింద స్కూల్లో డెవలప్మెంట్ అయితేనేమి, అందులో భాగంగా గ్రామ స్వరాజ్యం అని సచివాలయ వ్యవస్థ తెచ్చి ఇంటింటికి ఒక వాలంటీర్ పంపిస్తూ మార్నింగ్ పొద్దున్నే మనం ఈరోజు ఈరోజు ఒకటో తారీఖు అది సెలవు కావచ్చు, లేదు పండగలు కావచ్చు, ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనకు ఒక మెసేజ్ అంటే ప్రతి ఒక్కరికి మీకు ఏమి అవసరము, ఏమి కావాలని అడిగే ప్రతి ఒక్క వాలంటీర్ యాభై ఇండ్లకు ఒక వాలంటీర్ తీసుకొచ్చి ఆ వాలంటీర్ ద్వారా ఈ పింఛన్లు కూడా వృద్ధులకు ఇంటి దగ్గరికి వెళ్ళి, అవ్వా మీకు ఈరోజు డబ్బులు వచ్చినాయి, రెండు వేల రెండు వేల రెండు వందల యాభై నుండి ఈరోజు మూడు వేల వరకు ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల లోపల ప్రతి ఇంటికి వెళ్ళి వాలంటీర్ ద్వారా ఈ పింఛన్ అందజేసిన దానికి ఈ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్లో ఎలక్షన్ వస్తున్నాయి.
అమ్మఒడి
ఇందులో భాగంగా మనమందరము ఇలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ ఇరవై నాలుగులో మనం ఎన్నుకోవాలని, ఆయన గౌరవించి ఆయన కృతజ్ఞతగా మనం అందరము కలిసి మళ్ళీ మనకు ముఖ్యమంత్రి కావాలని, ఈ ఈయన ఇరవై నాలుగే కాదు ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ వచ్చినా మళ్ళీ మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారే కావాలని మనం అందరము దీనికి అందరికి రుణపడి, ఇది ఒక దీని దీనే ఈ విషయమే కాదు, ఇంకా మిగతా ఇంకా నెక్స్ట్ ఇరవై నాలుగు గెలిచిన తర్వాత ఏం జరుగుతుంది, ఎంత మేలు చేయాలి జనాలకు, ఎంత అవకాశం ఉంటే నా శక్తి మేర నేను పనిచేస్తానని మళ్ళీ హామీ కూడా ఇస్తున్నాడు. ఈ ఇంతవరకు ఇచ్చిన హామీలు కాకుండా ఇంకా జరగబోయే కాలానికి ఇంకా మనకు మేలు జరిగే ఏమన్నా ఆలోచనలు తీసుకొచ్చి ఇంకా మంచి ఆలోచనల ద్వారా మనకు మేలు జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ఈ ఎస్సీ కాలనీలో చాలా దాదాపు నలభై ఇండ్లు ఉన్నాయి. నలభై ఇండ్లలో ఇరవై ఇరవై ఐదు మంది వరకు మనకు అమ్మఒడి వస్తూ ఉంది, ఆసరా ఇరవై ఐదు మందికి వస్తుంది, చేయూత వస్తూ ఉన్నాయి. దీనిలందరూ మీరు గుర్తుపెట్టుకొని నెక్స్ట్ ఇరవై నాలుగులో ఇంకా దాదాపు ఒక రెండు మూడు నెలలు ఎలక్షన్ ఎలక్షన్ జరుగుతున్నాయి. మేమందరము జగన్మోహన్ రెడ్డికి తోడుగా ఉంటామని మీ అందరూ హామీ ద్వారా మేము ఈ ఈ కార్యక్రమం చేసి మీ అందరిగా మేము కోరుకుంటూ మీ అందరికీ జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ తర్వాత మనం గెలిపించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం.
కార్యక్రమం ద్వారా.